నమస్తే, nijam today channel స్వాగతం. హిందువులు తమ పండగలు చేసుకోవాలన్నా భజనలు చేసుకోవాలన్నా కఠినమైన ఆంక్షలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి నేడు మన దేశంలో ఏర్పడింది. బెంగుళూరులోని తన షాపులో హనుమాన్ చాలీసా వింటున్న ఓ వ్యాపారి మీద జరిగినటువంటి దాడి మరిచిపోకముందే Hyderabad సమీపంలో Holi ఉత్సవాల్లో పాల్గొన్న హిందువులపై దాడికి పాల్పడింది ఓ వర్గం. చిన్న పెద్ద, ఆడా మగ, ముసలి ముతక అనేటువంటి విచక్షణ ఏమాత్రం లేకుండా దొరికిన వారిని దొరికినట్టు కొట్టారు. Hyderabad దగ్గరలోని Chengicherla ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. దీనిపై బాధితులు ఏమంటున్నారో వారి మాటల్లోనే విందాం.
మనం ఇప్పుడు ఉన్నది ఎక్కడైతే ఆ, Medipalli పోలీస్ స్టేషన్ పరిధి లిమిట్స్లో ఉన్నాము. Medipalli పోలీస్ స్టేషన్ బోడుప్పల్ సమీపంలో ఉన్నటువంటి మేకల మండి ఆ, పిట్టల బస్తీ అనే గ్రామంలో ఉన్న వీళ్ళంతా కూడా ట్రైబల్స్, గిరిజన వర్గానికి చెందిన తెగ తెగకు సంబంధించిన వారు. ఇక్కడ అంతా కూడా వీళ్ళు కాయ కష్టం చేస్తుంటే కనుక వాళ్ళ పొట్ట వెళ్ళదు. అట్లా వీళ్ళంతా ఇక్కడ ఒక మేకల మండి సమీపంలో జీవిస్తుంటారు. నిన్న ఏదైతే జరిగిందో ముస్లిం మతోన్మాదుల దాడిలో బలైనటువంటి గాయాల పాయ- పాలైనటువంటి హిందూ బాధితుల ఆ, స్థావరంలో మనం ఉన్నాం. సా- వాళ్ళ ఇన్- ఆ, ఇంటి మధ్యలో మనం ఉన్నాము. సో ఇక్కడ ఏం జరిగింది అసలు అనే విషయాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ మనం చూస్తే ఎవరైతే ఇక్కడ బ- ఆ, బాధితుడు ఉన్నాడో ఆయన మీద గనేట్ ఆ, పెద్ద బండరాయి నిన్న ఒక మూకుముడిగా మతోన్మాదులు వచ్చి బండరాయి ఎత్తేసి హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. సో ఈ ఎంత దారుణం అనేది మనం ఈ చూ- ఆ, చూడాల్సిన అంశం ఇది. మనం ఏ దేశంలో ఉన్నామో, తెలంగాణలో ఉన్నామా, భారతదేశంలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నటు ఉన్నామా అనే పరిస్థితి ఇక్కడ ఉన్నది. సో ఇక్కడ అసలు ఏం జరిగింది అనేది తెలిసి ఆ, అడిగి తెలిసే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చెప్పండి, అసలు ఏం జరిగింది?
ఆడ Holi ఆడుతుంటే వచ్చి కొట్టిర్రు సార్ మొత్తం.
అంటే ఏం జరిగింది అసలు?
బస్సులో ఇప్పుడు వచ్చి ఆడుకుంటుంటే ఆడ.
మా పండుగ మా పండుగ మా ఫెస్టివల్ చేసుకుంటుంటేనే వాళ్ళు నమాజ్ చదువుకొని ఒకసారి అటాక్ చేసేస్తారు.
అసలు ఏం జరిగింది ఫస్ట్?
వాళ్ళు లోపల మస్జిద్ లోపలనే ఫస్ట్ ప్లానింగ్ చేసుకున్న బాధ్యత ఇది. దీని వన్ వీక్ లో టూ టైం అయినప్పుడు ఫస్ట్ టైం వాళ్ళు మా చేత దెబ్బ తిన్నారు అనేసి వాళ్ళు అట్లా అనుకున్నారు. అర్థమైందా? దానిలో లొల్లిలా గిట్ట మేము మా డిప్యూటీ మేయర్ దగ్గర పోయి కంప్లైంట్ చేసినాం, వాళ్ళది పిఎస్ గిట్ట కంప్లైంట్ చేసినాం, బజరంగ్ దళ అన్న వాళ్ళు అందరి గిట్ట వచ్చి గిట్ట కంప్లైంట్ చేసినా కానీ ఆ ఎఫ్ఐఆర్ కాలే. ఆ ఎఫ్ఐఆర్ అవుతుంది అనేసి గిట్ట మా పది మందిని లోపల వేయించినందుకు బజరంగ్ దళ వాళ్ళతోని మాకు సాయం తీసుకొని మా పది మందిని మేము విడిపించుకున్నాం. తర్వాత ఇది రెండో వారం ఇది ఇది మా ఫెస్టివల్ ఉందనేసి ఇది ప్లానింగ్ చేసి ప్లానింగ్ చేసి మస్జిద్లో కూర్చొని ప్లానింగ్ చేసి ఒకటేసారి అటాక్ చేసిర్రు సార్ వీళ్ళ మీద. అది అయింది ఈ పరిస్థితి.
సో మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చినారా ఈ విషయంలో పోలీస్ స్టేషన్ ఏమంటున్నారు పోలీసు వాళ్ళు?
ఇచ్చినాం సార్.
ఏమంటున్నారు?
పోలీసు వాళ్ళు అంటున్నారు రెండు ఎఫ్ఐఆర్ చేసినాము, ఒక పది మంది సరెండర్ అయినారు అనేసి గిట్ట వాళ్ళు మా ముంగట చెప్పడం జరిగింది.
యాక్షన్ తీసుకున్నారు.
నిజంగానే చేశారా వాళ్ళు?
ఏ లేదు, తిరుగుతుర్రు సార్.
ఏమో సార్, వాళ్ళైతే మాకు కనిపిస్తలేరు, పిఎస్ లో కనిపించలే, వాళ్ళ సేల్ల గిట్ట మాకు కనిపించలే.
పొద్దుగాల కనిపించిర్రు, ఈడ తిరుగుతూ ఉండే.
మీకు ఎక్కడ కనబడ్డారు వాళ్ళు?
ఇగో ముంగటనే ఇక్కడ ఆ బస్సు ముంగటనే కనిపి కనిపించింది ఇప్పుడు పొద్దుగాల.
ఇక్కడనే స్థానికంగానే ఉంటున్నారు వాళ్ళు. సో ఇది పరిస్థితి. ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అయిందో ఒక మహిళ కింద పడి స్పృహ కోల్పోయిన పరిస్థితి ఏదైతుందో బాధితురాలు ఆమె మన ఎదురుగానే ఉన్నారు. మీరే కదమ్మా నిన్న వీడియోలో కొద్దిగా స్పృహ కోల్పోయింది, వేరే వాళ్ళ?
అది మా వినాయకుడు షర్ట్ ఉంది సార్, దాని మీద నిలబడి ఆయనే నారాయణ తక్బీర్ అనేసి నారా కొట్టిండు సార్.
ఎవరు?
అది కలీం అనేటి ఆయన ముస్లిం ప్రెసిడెంట్, ఆయన నారాయణ తక్బీర్ అల్లాహు అక్బర్ అనేసి మన వినాయకుని షర్ట్ మీద నిలబడి చేసిండు సార్ ఆయన.
ఏ ఏం చెప్పారు? దానికి సంబంధించిన ఏమైనా వీడియోస్ ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి, ప్రూఫ్ అయితే ఉంది సార్, ఫుల్ ప్రూఫ్ ఉంది.
ఓకే,
ఓకే, ఆయన ఫేస్ తో సహా ఉంది.
ఏం పేరు?
కలీం సార్.
ఇప్పుడు ఇంతకుముందు మీరు మిమ్మల్ని కూడా కొట్టారని చెప్పేసి అన్నారు, మీరేనా?
ఈమె కొట్టిండ్రు, ఇంకా ఆమె ఊస లేదు,
ఒకసారి మీకు మీకు ఎక్కడ గాయం చేశారు, ఎక్కడ కొట్టారు చూపిస్తారా? ఒకసారి చూడండి, ఇక్కడ మనకి తన చెంపపై మొహంపై బలంగా కొట్టినట్టు కనబడుతుంది.
ఆరు నెలల గర్భవతి
ఒక దయనీయమైన అంశం ఏంటంటే ఈ మహిళ గర్భవతితో ఉన్నది. సో గర్భంతో ఉన్నటువంటి మహిళను కూడా చూడకుండా కింద బండేసి కొట్టారని చెప్పేసి చెప్తున్నారు.
ఈమె ఫస్ట్ జుట్టు పీకేసి సార్,
సో ఇక్కడ చూద్దాం, ఇంకొక బాధితురాల్ని చూద్దాము. చాలా భయంకరమైన పరిస్థితి ఉన్నది. నిన్న ఈ రోజే ఇట్లా ఉందంటే నిన్న అకస్మాత్తుగా ఆ మూకలు వచ్చి దాడి చేసినప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉందనేది మనము ఆలోచించుకుంటే అర్థమవుతుంది. చెప్పమ్మా, అసలు ఏం జరిగింది?
वहाँ पे डांस कर रहे थे सब जने, उन्होंने नमाज पढ़ने आए, नमाज पढ़ने आए तो बंद कर डाले। बंद करने के बाद में नमाज पढ़ के आने के बाद में लगाए।
ఒకసారి చూద్దాము. ఆల్రెడీ తను కొద్దిగా ఆరోగ్య పరిస్థితి బాగలేదు, మనం చూస్తే అర్థమవుతుంది.
కాలు మొత్తం ఫ్రాక్చర్ ఉంది సార్, స్కానింగ్ ఉంది మీ దగ్గర.
సో వీరిని కూడా, ఈ మహిళను కూడా, ఈ మహిళపై కూడా దాడి చేశారని చెప్తున్నారు.
మొత్తం ఈడ కొట్టిరంట సార్, తన్నీరంట, కడుపులో తన్నీరంట.
అసలు ఏం జరిగిందో అడిగి తెలుసు. చెప్పండి, ఏం జరిగింది?
గేట్ బోల్ మారా బోల్ లాతే మారా.
మొత్తము మా తమ్ముడికి కొడుతుంటే మధ్యలో ఎడిపియానికి పోయినా, నాకు కూడా కిందేసి కాళ్ళ నుంచి తొక్కిండ్రు, మళ్ళా రాళ్ళ నుంచి ఇసిరి కొడితే కాళ్ళకు తగిలింది.
ఆ లుంగుడు గలా మే ఫసి గए तो भी
ఆ నీ
ఎంతమంది వచ్చారు వాళ్ళు?
खींचा बोल.
కానీ సుమారు
మా కనీసం ప- వంద కన్నా ఎక్కువనే మంది ఉన్నారు. ఈ- ఇక్కడ నుంచి బయట నీళ్ళు నిలిచాలే, వాళ్ళు లోపల వస్తున్నారు.
ఇక్కడ దాకా దాడి చేయడం అసలు
మళ్ళా పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ సపోర్ట్కే మా మీదనే లాఠీ చార్జ్ చేసిండ్రు.
మొత్తం బస్సులో ఇక్కడ అక్కడ దాకా వచ్చింది.
వాళ్ళు వాళ్ళు కొడుతుంటే వాళ్ళకి చేస్తారా?
ఆ గలా మీద లుంగుడు ఫసి గए तो भी खींचा बोल
మళ్ళీ ఇది గుంజి ఇది ఎట్లయినా కట్టుకొని ఉంటా నేను, మొత్తం గిట్ల అయిపోయింది,
మొత్తం గొంతు పిసికినట్టు అయింది.
గొంతు పిసికినట్టు అయింది,
అయినా కానీ ఇచ్చిపెట్టకుండా జనాల మధ్యలో గుంజుతున్నారు.
గుంజుతున్నారు. మా అక్కకు కూడా అట్లనే చేసిండ్రు.
చెప్పండి అమ్మా, మీ మీకు మీకు కూడా గాయాలయ్యాయా?
మేము మా తమ్ముడుకు గనే ఆయనకి వస్తే నేను మా తమ్ముడు మా తమ్ముడు నా తమ్ముడు అని అన్న. అయితే వెనకాల పట్టి ఇట్లా కొట్టి ఒకటే కాళ్ళతోని దాన్ని మొత్తం ఈ నొప్పులు చేసే ఇగో ఈ మొత్తం కొట్టిరన్న. ఈ మొత్తం కొట్టి అందుకే మేమేం చేసినాం, ఆ పండు అని ఉన్నారు, ఆయనకి ఫోన్ చేసినాం బీజేపీ పండు అని. ఆ పండు ఆయనకు అన్న మాకు ఎవ్వరు సపోర్ట్ లేరు అన్న, నువ్వు వస్తే అయితే పాపం ఆయన వచ్చి కొంచెం సపోర్ట్ చేస్తే అప్పుడు జర మేము ఇట్లా ఉన్నామన్న, లేకుంటే ఆయన రాకపోతే మా పరిస్థితి ఏముండే, మాకు ఎవరు సపోర్ట్ ఉండే. చిన్న పిల్లలకు కూడా తాకిందన్న, అంతంత మొగళ్ళు, మేము ఆడోళ్ళమా మొగోళ్ళమా, మాకంతా కొట్టి మొత్తం చేయలేస్తలేదు అన్న. ఆ ఏం చేయమంటారు, ఏం మా మా న్యాయం ఏం చేస్తారు చెప్పురు అన్న. ఇట్లనే కొట్టాలా హిందువులకి, ఇట్లనే మనం దెబ్బలు తినాలా వాళ్ళతోని?
సో ఇది పరిస్థితి. ఈడ చాలా దయనీయమైన పరిస్థితి ఉంది. నిన్న అయితే హై టెన్షన్ వాతావరణం అనొచ్చు. అసలు వాళ్ళు ఎందుకు కొడుతున్నారు అనే అంశం కూడా తెలియకుండా ఒకేసారి మూకుముడిగా వచ్చి మాపై దాడి చేశారని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలు తెలుపు తెలుపుతున్నారు. ఇట్లా ఈ విధమైన కలహాలు జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? టఫ్గా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే మత కలహాలు సృష్టించేటటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఒక నిమిషం చూద్దాము. మౌనికా సుంకర గారు కూడా వచ్చారు ఇక్కడికి. బీజే బీజేపీ రాష్ట్ర నాయకురాలు మౌనికా సుంకర గారు కూడా వీళ్ళని పరామర్శించడానికి వచ్చారు.
కాళ్ళతో ఇస్త్రీ కొడితే కాళ్ళకు పడ్డది, మళ్ళీ ఇది మొత్తం ఇట్లా అయిపోయింది. అయినా కానీ పెడతలేదు. ఈమె కూడా చుట్టూ పట్టి గుంజి కొట్టింది. అంతగానం ఆడోళ్ళకు చూడకుండా
માલિંગ आता હમણાં બોલા. તો हमने गोड़ा दे खींचे मारू कर हमना હજુ માલિંગ आता હમણાં બોલા હમણાં તમારા ઘોડા દે તમારા ઘરકન થઈ જાય ચોર લાગો કોને છોડો વાશરૂમ ના થઈ જાય બધા વાશરૂમ આવી પણ
ఏమైందన్నా? తెలుగులో చెప్పాను. తెలుగు హిందీ మే బోలో. హిందీ ఆతా? హిందీ ఆతా?
ఎయిట్ మెంబర్స్ పోయినాం పిఎస్ కి పోయినాం.
మీరు పోయిరా, పోలీసులు తీసుకుపోయిరా?
పోలీసు వాళ్ళు తీసుకోపోయినారు.
పోలీసు
లింగయ్య అది
ఇక్కడ నుంచి కూకోబెట్టుకొని తీసుకొని పోయిరు పోలీసు వాళ్ళు. పోయినాం మేము, ఆడ కూకున్నాం కూకున్నాం సార్ వస్తాడు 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 అయితే సైన్లు పెట్టండి అని చెప్పిర్రు. మేమన్నాం స్టేట్మెంట్ ఏందుందో అది చెప్పండి, ఏం రాసిరు ఏం రాయలేదో మాకు కూడా తెలవాలి కదా, సైన్లు పెట్టండి అని చెప్తుర్రు. మీరు చెప్తేనే కదా మేము సైన్ పెట్టేది. స్టేట్మెంట్ రాసిరు కదా, స్టేట్మెంట్ చదివి చెప్పండి అంటే చెప్తలేరు. మాకు కిందికి దింపిరు, దింపి జిప్లో కూర్చోబెట్టిరు. మేము కూకో మాకు ఏడికి తీసుకో పోతురు అని చెప్పండి, మేము కూకుంటామని చెప్పిర్రు. కావాలని బలవంతంగా కూకోబెట్టిరు. అక్కడ బోడుప్పల్ దాకా తీసుకోపోయి అక్కడ నుంచి తిప్పి మళ్ళీ పిఎస్ దగ్గరికి తీసుకొని వచ్చిర్రు. తీసుకొని వచ్చినాక ఈమెకు ఈమె ముగ్గురు మెంబర్స్ ఏమో దింపేసి
దింపేలే కాళ్ళకి పట్టుకొని గుంజుతున్నారు సార్.
గుంజుకొని ఫోన్లు గుంజుకుంటున్నారు.
ఈ కట్ట నుంచి కొడుతున్నారు వాళ్ళు.
ఎవరమ్మా, ఎవరు చేసింది పేరు తెలుసు?
పోలీసు వాళ్ళు.
ఆడోళ్ళ మొగోళ్ళ?
ఆడోళ్ళు మగోళ్ళు కూడా అందరు అందరే కొడుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఇప్పుడు అమ్మా
అన్న అన్న వచ్చినాన్ని కూడా విడిచిపెట్టినారు సార్ వాళ్ళు. వాష్రూమ్ కి కూడా పంపిస్తలే మాకి.
వాష్రూమ్ కి పోతామంటే కూడా పంపిస్తలేరు.
ఎందుకు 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 కొడుతున్నారు అని అడగలేదా మీరు?
అడిగితే ఊకోండి, మీకేం చెప్తలేమని చెప్పేసి పెద్దరికం వస్తుందా మీకు, ఇంత గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు, నోరు మూసుకోండి అని చెప్పేసి మాకే భయపడిస్తారు.
ఇప్పుడు నువ్వు కడుపుతోటున్నావు అమ్మా? నిన్నేమన్నారు? నిన్నేమన్నారు?
నన్ను మొత్తం దొబ్బుకుంటా గుంజుకుంటా పోతురు, నన్ను కాళ్ళకి చేతులకి పట్టుకొని పోతురు లోపల. నన్ను రాను అంటే కూడా వింటలేరు. మా ఆయన ఎందుకు తీసుకోపోతురు అని నేను అడుగుతున్నా వాళ్ళకి.
మాకు కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది, మీతోటి మాకు నత్తి నొప్పి అవుతుంది, అట్లా ఇది అది ఇది చెప్తుంది సార్ వాళ్ళు. ఎంత కూడా చెప్తే
లోపల తీసుకోపోయి కూర్చోబెట్టేసిరు, నిలబెట్టేసిరు.
వాష్రూమ్ కి కూడా పోతామంటే పోలీస్తలేదు సార్ వాళ్ళు. అన్న వచ్చిందని పోనిచ్చినారు.
నువ్వు చెప్పలేదా నేను ప్రెగ్నెంట్ ఉన్నా సార్ నన్ను
వాళ్ళే స్కానింగ్ ఉంది అని వాళ్ళే చూపించారు సార్. స్కానింగ్ రాసి ఉంది అని వాళ్ళే చూపించారు. ఇంకా నాకు ఆ స్కానింగ్ కూడా పోనీ ఇయ్యలే నాకు తెలుసా సార్.
పోలీసు వాళ్ళు అట్లనే చేస్తారు సార్ మాతోటి.
ఎక్కడ కొట్టిరమ్మా మిమ్మల్ని? ఎవరు కొట్టిరు? పోలీసు వాళ్ళు కొట్టిర్రా? ఎందుకు?
బయటికి వెళ్ళొద్దని
వెళ్ళొద్దని కొట్టిర్రా? కొట్టిన వాళ్ళని ఎవరు ఏమంటలేరు? మన వాళ్ళని కొట్టిన వాళ్ళను
ఎవరు వాళ్ళకి ఏమంటలేరు, మనకు మనకే చెప్తున్నారు,
మనల్ని బయటకు వెళ్ళొద్దంటారా?
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.